పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో ఉన్న పలు వంగవీటి మోహనరంగ విగ్రహాలకు పాలాభిషేకాలు, పూలదండలతో ఘన నివాళులర్పించిన జనసేన వీర మహిళలు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు. ఈ సందర్భంగా జనసేన వీర మహిళ అమరేశ్వరి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహనరంగ ప్రజాసేవ, ముఖ్యంగా ప్రజల సంతోషమే తన సంతోషంగా భావించిన వ్యక్తి వంగవీటి మోహనరంగ. మోహన్ రంగా ఎప్పటికీ తమ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని అమరేశ్వరి తెలిపారు. కార్యక్రమంలో జనసేన వీర మహిళలు, జనసేన సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇటు చూడమ్మా.
కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి వేడుకలు చిలకలూరిపేట పట్టణంలో జనసేన పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. పట్టణంలో ఉన్న అన్ని వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలకు పూలదండలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ప్రజాసేవే లక్ష్యంగా బతికిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అలాంటి వ్యక్తి అడుగుజాడల్లో మనం నడవటం చాలా ఆనందంగా ఉంది. ప్రజల సంతోషమే మార్గంగా పనిచేసిన వాళ్ళల్లో మొదటి మొట్టమొదటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. గుండెల్లో ఇంకా చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు అని సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మన చిలకలూరిపేట జనసేన పార్టీ సీనియర్ నాయకులు, నా తోటి మిత్రులు, జనసేన పార్టీ వీర మహిళలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు. జై జనసేన, జై జనసేన.